రెగ్యులర్గా చేసుకునే కర్రీలకి ఒక చిన్న బ్రేక్ ఇచ్చేసేయండి. ముద్ద, అన్నం, రోటీ ఎందులోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. capsicum curry కొత్త స్టైల్లో పెరుగు ఫ్లేవర్తో టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా పావు కిలో క్యాప్సికమ్, అలాగే మూడు నాలుగు ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత పాన్ పెట్టుకుని అందులో one tablespoon oil add చేసేసి పోపు పెట్టుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలు, క్యాప్సికమ్ యాడ్ చేసేసి వన్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసి వీటిని మెత్తగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇవి మెత్తగా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే half tablespoon garam masala add చేసేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసేసి మసాలాని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్ లో మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసేసి లో ఫ్లేమ్ లో రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. చివరిగా దించే ముందుగా కొంచెం కొత్తిమీర, అలాగే వేయించి కచ్చా పచ్చగా దంచుకున్న పల్లీలను కూడా యాడ్ చేసేసి మరొక నిమిషం ఉడికించేసి స్టవ్ ఆపేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపులో. మరి ఇలాంటి మరిన్ని tasty, healthy and easy recipes కోసం Anu's Home Foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి